Welcome to Rajesh RK TV. Darsi నియోజకవర్గం ప్రజలు ఎటువైపు ఉన్నారనేది మనకి జూన్ 5వ తారీఖు వరకు తెలియాల్సి ఉంది. ఇప్పుడేంటంటే దర్శి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థులు దొనకొండ, తాళ్ళూరు మండలాలు మాకు మెజారిటీ రాబోతుందని చెప్పడం కూడా అనుకుంటూ ఉన్నారు. టీడీపీ నాయకులు ఆ మెజారిటీని కురిచేడు, ముండ్లమూరు మండలాలు సరిచేస్తాయని టీడీపీ అభిమానులు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. మరి దర్శి మండలం ప్రజలు ఎటువైపు ఉన్నారనేది మనకి జూన్ 4వ తారీఖు తెలుస్తుంది. ఈ టీడీపీ దర్శి నియోజకవర్గంలో గెలుపు ఎవరిదైనా కానీ దర్శి మండలం మీద ఆధారపడి ఉందని ప్రజలంతా కూడా అనుకుంటూ ఉన్నారు. ఈ విధంగా చూస్తూ ఉంటే దర్శి మండలం ప్రజలు ఎటువైపు ఉన్నారనేది మన దర్శి నియోజకవర్గంలో 4వ తారీఖు తెలుస్తుంది. గెలుపు కూడా దర్శి మండలం మీద ఆధారపడి ఉందని టీడీపీ శ్రేణులు, వైసీపీ శ్రేణులు కూడా అనుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఏ అభ్యర్థి అయినా గెలవాలంటే దర్శి మండలం మీద ఆధారపడి ఉందని ఈ 2024 ఎలక్షన్లో మనకు అర్థమవుతూ ఉంది. ఎన్నడూ లేనంత విధంగా 91% ఓటింగ్ అవడంతో దర్శి నియోజకవర్గ ప్రజలు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. కాబట్టి మనం దర్శి నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు జూన్ 4వ తారీఖు మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పటి వరకు ఖచ్చితంగా వేచి ఉండాలి. Thank you friends.